మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రతిదీ కూడా ఆలోచన జ్ఞానం చేస్తూ ఉంటారు. రుణాలు తీయడానికి ప్రయత్నం చేస్తారు. వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. వ్యాపారాలు కూడా చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న పరిశ్రమలు ఏవైనా సరే చేసుకోండి, బాగుంటుంది. అప్పుడప్పుడు వ్యాపారాల్లో కూడా ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తుంది. కన్జ్యూమర్స్ కానీ మిల్క్ ప్రొడక్ట్స్ కానీ అలాంటి కార్యక్రమం ఏవైనా సరే అలాంటి వ్యాపారాలు చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. కానీ ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందులు వినోదాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈ మీనరాశి వాళ్ళకి ఏలాంటి సంతోషం ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకండి. అన్నీ కూడా సద్దుమణుగుతాయి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. అన్నీ కూడా బాగున్నా బాగలేకపోయినా ప్రతి మనిషి కూడా ధైర్యంగా ముందుకు నడవాలి. నడిచినప్పుడే అనుకున్న పనులను కూడా సాధించగలుగుతాడు. అంతే కదా అని ఎప్పుడు ఒకటే లైన్లో మనం బాగలేదు బాగుంటూ కూర్చుంటే కాలం పోతే మన చేతిలో రాదు. కాబట్టి కాలాన్ని మనం గుప్పెట్లో పెట్టుకొని కాలాన్ని మనం గడుపుకుంటూ ఉండాలి. అందుకే వృధా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. మీన రాశి వాళ్ళు ఎలాంటి సంతోషంలో ఉన్నారు కాబట్టి శనికి తలాభిషేకం చేయించుకుంటుండండి. ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి.